ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉపరాష్ట్రపతి రాజీనామా కారణం తెలిస్తే షాక్ అవుతారు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. భారతదేశ వ్యాప్తంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు పది సంవత్సరాల సుపరిపాలన కాలం ముగిసింది. రాష్ట్రంలో బీజేపీ భారతీయ జనతా పార్టీ అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత దేశం తీసుకొని వచ్చిన వినూత్న ప్రజా సంక్షేమ మార్పులు ప్రజలందరికీ ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యం పొందాయి. ప్రస్తుతం నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగిన భారత్ ముందున్న జర్మనీని కూడా దాష దాటే దిశగా ముందుకు వెళ్తూ ఉంది. ఒకవేళ జర్మనీని దాటినట్లయితే చైనా, రష్యా, అమెరికా ఈ మూడు దేశాలు మాత్రమే భారత్ ముందు పటిష్టమైన ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశాలుగా నిలుస్తాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి అధికారంలో చేజిక్కించుకున్న బీజేపీ దేశ ప్రధానిగా ముచ్చటగా మూడవసారి ప్రధాని నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేశారు. దానిలో భాగంగానే ఉపరాష్ట్రపతిగా జగదీప్ ధన్ఖడ్ గారికి ఉపరాష్ట్రపతి పదవిని వరించడం అయితే జరిగింది. అయితే ఈరోజే కొద్దిసేపటి క్రితమే ఉపరాష్ట్రపతి తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఈ రాజీనామా చేయడానికి గల కారణం అనారోగ్య పరిస్థితులు. ఈ అనారోగ్య పరిస్థితుల ద్వారానే జగదీప్ ధన్ఖడ్ గారు తన ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసినట్లు సమాచారం. అయితే రానున్న రోజుల్లో భారతదేశ ఉపరాష్ట్రపతిగా బీహార్ మాజీ సీఎం నితీష్ గడ్కరీ లేదా ప్రముఖులు రాజ్నాథ్ సింగ్ లేదా అమిత్ షా లాంటి వారు లేదా జేపీ నడ్డా లాంటి వారు, వీరి ముగ్గుట్లో ఎవరికో ఒకరికి వరిస్తుందని సమాచారం. ఎక్కువ మోతాదులలో బీహార్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న వేళ బీహార్ రాష్ట్రానికి మొదటి ప్రాధాన్యతగా ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవిని ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.